రైతు సోదరులందరికీ శుభోదయం. హైటెక్ అన్నదాత ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. ఇప్పుడు పాడి పశువులకు శాస్త్రీయ పద్ధతిలో ఇంటి వైద్యం గురించి మనం తెలుసుకుందాం. ఇది ఆనాటి కాలం నుంచి, అంటే పూర్వకాలం నుంచి కూడా అమల్లో ఉంది. కొంతవరకు ఇది చాలా బెటర్ అనమాట. ఇప్పుడు అప్పుడు హాస్పిటల్ లేనప్పుడు ఇలాంటి వైద్యంని పూర్వకాలంలో వాడేవారు.
నువ్వు రాలేదులేప్పా.
పాడి పశువుల్లో పొదుగుకి నీరు దిగుట అనే లక్షణం కనిపించినప్పుడు పొదుగు వాసినట్టు కనిపిస్తుంది.
నువ్వు రా.
దానికి కావలసిన నువ్వుల నూనె రెండు వందల మిల్లీలీటర్లు, చిటికెడు పసుపు, రెండు వెల్లుల్లి రెబ్బలు. తయారు చేసుకునే విధానం: వేడి చేసిన నూనెలో పసుపు మరియు సన్నగా తరిమిన వెల్లుల్లిని వేయాలి. మంచి వాసన వచ్చే వరకు బాగా కలుపుతూ వేడి చేయాలి. తర్వాత చల్ల చల్లారనివ్వాలి. వాడుకునే విధానం: నీరు దిగిన దిగి వాపు కనపడిన ప్రాంతం మీద లేదా మొత్తం పొదుగు మీద బలంగా ఈ మిశ్రమాన్ని వలయాకారంలో తిప్పుతూ రాయాలి. రోజుకు నాలుగు సార్లు చొప్పున మూడు రోజులు రాయాలి. ఈ మందు రాసే ముందు ఇది పొదుగువాపు కాదని నిర్ధారించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జ్వరం. పశువులకు జ్వరం వచ్చినప్పుడు కావలసిన పదార్థం ఏమంటే ఒక రోజుకి వెల్లుల్లి రెండు రెబ్బలు, ధనియాలు పది గ్రాములు, జీలకర్ర పది గ్రాములు, తులసి గుప్పెడు, బిర్యానీ ఆకులు పది, మిరియాలు పది గ్రాములు, తమలపాకులు ఐదు, ఉల్లి రెండు, పసుపు పది గ్రాములు, నేలవాము ఆకు ఆకుల పొడి ఇరవై గ్రాములు, సబ్జా ఆకులు ఒక గుప్పెడు, వేపాకులు ఒక గుప్పెడు, బెల్లం నూరు గ్రాములు. ఇవన్నీ తీసుకొని తయారు చేసే విధానం ఏంటంటే అంటే జీలకర్ర, ధని మిరియాలు, ధనియాలను పదహైదు నిమిషాలు నీటిలో నానబెట్టాలి. అన్ని పదార్థాలను మిక్సీలో వేసి ఆడించి పేస్ట్గా తయారు చేయాలి. వాడే విధానం ఏమంటే చిన్న మోతాదులో పొద్దున సాయంత్రం దాన్ని తినిపించాలి. తినిపించినప్పుడు ఈ జ్వరం అనేది ఖచ్చితంగా తగ్గుతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పారుడు వ్యాధి ఎక్కువ దూడల్లో ఉంటుందన్నమాట. దూడల్లో ఈ పారుడు వ్యాధి వచ్చినప్పుడు దానికి కావలసినవి మెంతులు పది గ్రాములు, ఉల్లిగడ్డ ఒకటి, వెల్లుల్లి రెబ్బ ఒకటి, జీలకర్ర పది గ్రాములు, పసుపు పది గ్రాములు, కరివేపాకు గుప్పెడు, గసగసాలు ఐదు గ్రాములు, మిరియాలు పది గ్రాములు, బెల్లం నూరు గ్రాములు, ఇంగువ ఐదు గ్రాములు. తయారు చేసుకునే విధానం: జీలకర్ర, ఇంగువ, గసగసాలు మరియు మెంతులను బాగా వేయించాలి. చల్లారిన తర్వాత వాటిని మిక్సీలో వేసి ఆడించాలి. దీనికి మిగిలిన ఉల్లి, వెల్లుల్లి, కరివేపాకు, బెల్లం, పసుపు, మిరియాలు కలిపి మళ్ళా మిక్సీలో వేసి పేస్ట్గా తయారు చేయాలి. వాడే విధానం: ఈ పేస్టును ఉండలు ఉండలుగా చేయాలి. ఈ ఉండలను పశువుకు రోజుకు ఒకసారి చొప్పున ఒకటి నుంచి మూడు రోజులు తినిపించాలి. పరిస్థితి మెరుగయ్యే వరకు ఇలానే తినిపించాలి. ఈ విధంగా చేస్తే పారుడు వ్యాధి అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది అన్నమాట. తర్వాత ఏలిక పాముల నివారణ. పశువుల్లో ఈ కింది చూపిన క్రమంలో ఆయా పదార్థాలను బెల్లం, ఉప్పుతో కలిపి రోజుకు రెండుసార్లు తినిపించాలి. రోజుకు ఒక తెల్ల ముల్లంగి రెండుసార్లు చొప్పున ఐదు రోజుల వరకు తినిపించాలి. రోజుకి ఒక కలబందాకు రెండుసార్లు చొప్పున నాలుగు రోజుల వరకు తినిపించాలి. రోజుకు రెండుసార్లు నాలుగు గుప్పిళ్ళ చొప్పున మునగాకు నాలుగు రోజుల వరకు తినిపించాలి. రోజుకు రెండుసార్లు నాలుగు గుప్పిళ్ళ చొప్పున నల్లేరు కాళ్ళు కాడలు నాలుగు రోజుల వరకు తినిపించాలి. రోజుకు రెండుసార్లు చొప్పున నాలుగు గుప్పిళ్ళ చొప్పున కరివేపాకు ఐదు గ్రాముల పసుపుతో కలిపి నాలుగు రోజులు తినిపించాలి. ఈ విధంగా చేస్తే జ్వరము, పొదుగుకు నీరు దా దిగిన సమస్య, పారుడు వ్యాధి, పేగుల పురుగులు అంటే ఏలిక పాములు ఇవన్నీ కూడా ఖచ్చితంగా నయమవుతాయని శాస్త్రజ్ఞులు తెలియజేస్తున్నారు అన్నమాట. ఇవన్నీ ఇంటింటి వైద్యం, ఇంట్లోనే వైద్యం అనమాట. మనం తినే ఆహారాన్ని వాటి వైద్యంగా వాడి ఈ నాలుగు వ్యాధులకి చికిత్స చేసుకోవచ్చు. రైతులు ఈ సూచనలు పాటించి తగు మోతాదులో ఇవన్నీ తినిపించి తమ పశువులను మీరే కాపాడుకునే విధంగా హైటెక్ annadatha సూచనలు సలహాలు ఇస్తుంది. గమనించి ఇలాంటి ప్రక్రియ చేసుకొని దానికి తినిపిస్తే పోతాయి రోగాలు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే sabscrib చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.